అందరికీ నమస్తే అండి. ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ తప్ప? ఇక్కడ చాలామందికి పొద్దున నుంచి వస్తున్న డౌట్ ఇది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలకు చెందిన చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు పొద్దున నుంచి సుమారుగా పొద్దున్న ఏడున్నర నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒక రెండు వందల పది మంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, మెయిల్ చేశారు. అన్న, గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడులో ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ జరుగుతోంది, దానిని అడ్డుకోవడానికి కొంతమంది బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు ఇంకా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. సో నిజంగా అసలు అడ్డుకుంటారా, అడ్డుకునే హక్కు ఉందా, ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరణ తప్ప అని చాలామంది అడుగుతున్నారు. దీనికి తప్ప ఒప్ప అని చెప్పే ముందు అక్కడ విగ్రహం శ్రీకృష్ణుడి వేషధారణలో ఉంది. అంటే ఒక దేవుడి వేషధారణలో ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని తక్కెలపాడులో ఆవిష్కరించాలి అనుకున్నారు. ఈరోజు అదే ప్రోగ్రాం. నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ మహోత్సవ ఆహ్వానము ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు తక్కెలపాడు గ్రామంలో. ఇందులో మినిస్టర్స్ అందరూ, అనిత గారు, పయ్యావుల కేశవ్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, వచ్చిన అంటే మినిస్టర్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. అండ్ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారు కూడా వెళ్తున్నారు. ఆ గ్రామస్తులు ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ విగ్రహం ఆ గ్రామానికి వన్నె తెస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. శ్రీకృష్ణుడి రూపంలో విగ్రహాన్ని నెలకొల్పారనమాట వాళ్ళు. అయితే దీనికి వివాదం ఏమిటి అని మనం ఒక్కసారి సెర్చ్ చేస్తే, గతంలో డేటు రెండు వేల ఇరవై మూడు మే పద్దెనిమిదో తేదీన తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు మే పద్దెనిమిది, మీరు పక్కన ఆ వార్త క్లిప్పింగ్స్ కూడా చూడొచ్చు. The Telangana High Court has imposed a stay on the installation of the N T R statue in the form of Lord Krishna, which is to be unveiled in Khammam, Telangana. It has issued orders to toss, to stop the unveiling of idols till further orders. Srikrishna J A C, Adibhatla uh, Kalapeetha and Bharatiya Yadav Sangha have filed a petition in the High Court that they are erecting an idol of N T R in the form of Lord Krishna in the middle of Lakkaram Lake against the rules and against Hindu sentiments అని అప్పట్లో వాళ్ళు తెలంగాణ హైకోర్టులో వేసిన పిటిషన్ మీద విచారణ చేపట్టిన ధర్మాసనం తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది, స్టే విధించింది. అసలు దేవుడి రూపంలో విగ్రహావిష్కరణలు చేయకూడదు, అది హిందూ మనోభావాలకు దెబ్బ అని అప్పట్లోనే హైకోర్టు చెప్పింది. మరి కోర్టు న్యాయస్థానాలు ఏం చెప్పినా సరే అది అన్ని చోట్ల వర్తిస్తుంది అంటాం కదా. పలానా హైకోర్టు పలానా చోట తీర్పిచ్చింది అంటే దేశం మొత్తం పరిగణిస్తారు కదా.
సో అది ఒక న్యాయ సూత్రంగానే పరిగణిస్తారు కదా. అదే న్యాయ సూత్రం ప్రకారం ఇక్కడ తక్కెలపాడులో కూడా ఎన్టీఆర్ గారి విగ్రహం శ్రీకృష్ణుడి వేషధారణలో, శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నాడని హిందూ సంఘాలు అండ్ యాదవ సంఘాలు వద్దంటున్నాయి, తిరస్కరిస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నాయి. దీ ఈ మేరకు బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు నిన్న ఆ తక్కెలపాడు విలేజ్కి వెళ్ళారంట. వెళ్ళి గ్రామస్తులతో మాట్లాడే ప్రయత్నం చేస్తే గ్రామస్తులు ఒప్పుకోలే. లేదు, మా గ్రామానికి ఇది ప్రెస్టీజియస్, మేము ఎవరి మనోభావాలను కించపరచడానికి మేము పెట్టుకోవట్లేదు, మా గ్రామస్తులందరూ అభిమానంతో మేము పెట్టుకుంటున్నాము, దీన్ని మీరు దయచేసి అడ్డుకోవద్దు అని చెప్పడంతో ఆయన వచ్చేసి నిన్న ప్రెస్కి స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఇప్పుడు నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయింది. ఎన్టీఆర్ స్టాట్యూ పెడితే మేము ఊరుకోము, తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పి బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు హెచ్చరించినట్టుగా మొత్తం మీడియా మొత్తం వచ్చిందనమాట. సో ఇది కొంచెం కాంట్రవర్సీ కాబోతోంది. ఎందుకంటే కోర్టు రూల్స్ ప్రకారం ఇట్లా నిజంగా ఎన్టీఆర్ గారు మహా వ్యక్తి, మహానుభావుడు, గొప్ప వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. పార్టీకి అధ్యక్షుడి కంటే ముందు తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయ నటుడు ప్లస్ పాలకుడు. ఆ విషయాన్ని మనం మర్చిపోలేం. సో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి, ఆ విషయాన్ని మనం ఖచ్చితంగా మర్చిపోలేం. సో ఎన్టీఆర్ గారు ప్రతి తెలుగు వ్యక్తి గుండెల్లో కూడా ఉంటారు. కానీ ఎంత చూసినా ఆయన ఒక పార్టీ మనిషి అనేది మర్చిపోకూడదు. ఆయన ఒక పార్టీకి అధినేత అనేది మర్చిపోకూడదు. ఒక పార్టీ ఆయన్ను పొలిటికల్ సింబల్గానే ప్రజల్లోకి తీసుకెళ్తోంది అనేది మర్చిపోకూడదు. సో పార్టీ అనేసరికి ఒక దేవుని రూపాన్ని ఎలా వాడుకుంటారు? ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణుడి వేషధారంలో ఎన్నో పాత్రలు పోషించారు కాబట్టి ఆయన చూపించవచ్చు. అదే ఎన్టీఆర్ గారు కీచకుడి పాత్ర వేశారుగా, అదే ఎన్టీఆర్ గారు దుర్యోధనుడి పాత్ర కూడా వేశారుగా, అదే ఎన్టీఆర్ గారు ఇంకా అనేక పాత్రలు వేశారుగా. సో ఇక్కడ అంటే కాంట్రవర్సీ చేయాలంటే ఏదైనా చేయొచ్చు. సో ఇక్కడ ఎన్టీఆర్ గారు అంటే రాముని రూపం, కృష్ణుని రూపం గుర్తొస్తుంది టీడీపీ వాళ్ళకి కావచ్చు, ఎన్టీఆర్ గారి అభిమానులకు కావచ్చు, తెలుగు ప్రజలకు చాలామందికి. కాబట్టి ఆయన్ను అలా చిరస్మరణీయంగా ముందు తరాలు చూడడానికి ఆయన్ను ఆ రూపంలో ఆవిష్కరించాలని చూశారు. కానీ ఇది కోర్టు నిబంధనలకు విరే విరుద్ధం అండ్ మనోభావాలకు విరుద్ధం. హిందూస్ అండ్ యాదవ సంఘాలు దీన్ని అంగీకరించవు అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది కొంచెం సెన్సిటివ్ అంశమే, కాస్త వివాదాస్పదంగానే మారే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే అక్కడ ఆవిష్కరణ విషయంలో గొడవలు ఏమీ జరగలేదు, జరుగుతుంది. అదే గొడవలు జరగలేదు, విగ్రహావిష్కరణ అయితే జరిగిందంట. సో చూడాలి నెక్స్ట్ ఏమైనా జరుగుద్ది, అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను మళ్ళీ తెలియజేస్తాను. Thank you. So content చూశారు కదా చివరి వరకు. ఒక్క వన్ మినిట్ చిన్న ప్రమోషన్ అండి. మేబీ మీరు చూసే ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ చాలామంది బుక్ చేసుకున్నారు. గడిచిన మూడు నెలల నుంచి చెప్తున్నా, దాదాపుగా ninety percent above positive reviews వస్తున్నాయి. సో వీలైతే మీరు కూడా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ ఇవ్వండి. ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి, అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్, ప్యూర్ అంటే ఫుడ్ టేస్ట్ ప్లస్ హెల్దీ రెండు ఉంటాయి. దాంతోపాటు హాట్ స్నాక్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి అన్నమాట. సో మీకు ఏం కావాలో చూసి ఆర్డర్ ఇవ్వండి. Thank you.